హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వస్తుంది. ఇది నేను చూపించేది మరుగు మందు చెట్టమ్మ. ఆరు చెట్ల మూలికలతోటి, ఆరు చెట్ల ఏర్లతోటి ఒరిజినల్ ప్యూర్ మరుగు మందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగు మందు వచ్చేసి ఆహారంలో పెట్టేది ఒకటి ఉంటుంది, రెండోది వచ్చేసి లిక్విడ్, బట్టలకి ఒంటికి రాయొచ్చు. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు మీరు కొన్న తర్వాత మీకు పెట్టడం విధానం తెలియకపోతే ఒకటికి పదిసార్లు మీరు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీకు మందు పెట్టినట్టయితే వాడు ఎలాంటి వాడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావాల్సిందే. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ, ఎలాంటి ప్రాణహాని కానీ ఉండదు. మీకు మందు పెట్టే విధానం అనేది ఖచ్చితంగా తెలవాలమ్మా. తెలవకపోతే ఒకటికి పదిసార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు వచ్చేసి చికెన్లో కానీ, మటన్లో కానీ, కోడి కూరలో కానీ దేంట్లో అయినా పెట్టవచ్చు. రెండు జ్యూస్లో కానీ పెట్టవచ్చు. బట్టలకు కానీ, ఒంటికి కానీ, చెప్పులకు కానీ రాసినట్టయితే మూడే మూడు.